హలో అండి, welcome back to our channel A to Z talks. కొత్తగా ఉందా లుక్? నేను ఎక్కడికి వెళ్ళలేదు, మా ఇంటి ముందే ఇదనమాట. శివుడు ఊరేగింపుకి వచ్చినప్పుడు డీజేతో ఇలాగా విచిత్ర వేషధారణలతో వస్తూ ఉంటారు కదా దేవుడి ముందు, అలాగే వీళ్ళు వచ్చారనమాట. కొంచెం గెటప్ కొత్తగా ఉంది అండ్ న్యూ లుక్తో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్రెడిషనల్ వేలో ఉందని చెప్పేసి నేను తీసాను అనమాట. మామూలుగా అయితే వినాయక చవితి అప్పుడు ఓరోరు యోగి నన్ను కొరికేరు నవలే అనే సాంగ్స్ తప్ప వేరే ఏం వినిపించవు కదా. కొంచెం ఇలా డివోషనల్గా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మాకు ఎక్కువ వీళ్ళు పోయినసారి వీళ్ళు వస్తానే ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటారు. అందులో మంచి టీంని సెలెక్ట్ చేసుకుని వాళ్ళు బాగా చేస్తున్నారు, పర్ఫార్మెన్స్ బాగుంది అనుకుంటే కనుక వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం కూడా పిలుస్తూ ఉంటారు అనమాట. మన రథోత్సవం వచ్చిన రథోత్సవం జరిగినప్పుడు కూడా వచ్చారు ఈ టీము. అండ్ నెక్స్ట్ అప్పుడు వేరే పర్ఫార్మెన్స్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడేమో అదే టీంని మళ్ళీ ఇలా ఇంకా పర్ఫార్మెన్స్ అనమాట. అయితే మొత్తానికైతే శివుడు ఊరేగింపు వచ్చినప్పుడు ఇలాగా డీజే దేవుడి ముందు ఇట్లాగా నృత్యాలు చేస్తూ ఉంటారనమాట. ఇదంతా టెంపుల్ వాళ్ళే ప్రమోట్ చేస్తారు ఇట్లన్నిటి, నేను చాలా బాగుంటాయి. అయితే నేను సాంగ్ పెడతాను, కాకపోతే లాస్ట్లోనో మధ్యలోనే ఎప్పుడప్పుడు యాడ్ చేస్తానండి. ఎందుకంటే కనుక మళ్ళీ కాపీరైట్ క్లెయిమ్స్ వచ్చేస్తాయి కదా అని చెప్పేసి నాకు చిన్న ప్రాబ్లం అనమాట, వేరేం లేదు. ఏ సాంగ్ అయినా మనకు తెలియదు అనుకోండి, ఇది ట్రెడిషనల్ సాంగే, బట్ ఏమో తెలియదు కదా మనకి, పెడితే ఎలా ఉంటుంది ఏంటని మళ్ళీ ఏదో టెన్షన్ అనమాట. వీళ్ళు మాత్రం పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి గెటప్ అండ్ గెటప్ కూడా చాలా బాగుంది, కొంచెం ట్రెండీగా ఉందని చెప్పేసి నేను తీసుకున్నమాట. దేవుడు వచ్చే ముందు ఇట్లా డీజే డీజే ముందే వాళ్ళు, వాళ్ళ తర్వాత డీజే, డీజే తర్వాత మేళతాళాలు, నెక్స్ట్ వచ్చి దేవుడు ఇట్లా ఉండే అనమాట. మనకి ఇంకా చాలా గ్రాండ్గా చేస్తారు. కాకపోతే ఏంటంటే వారం వారం చేయాలి కాబట్టి ఇట్లా చేస్తారన్నమాట. నాలుగు వారాలు శివుడు వచ్చి నాలుగు వారం కూడా శివుడు వస్తూనే ఉంటాడనమాట. ఎవరిన ఉపవాసాలు ఉన్నవాళ్ళు పైకి వెళ్ళి దీపం పెట్టుకొని తినేస్తారు, భోజనం చేస్తారు సోమవారం సోమవారం ఉపవాసం ఉన్నవాళ్ళు. లేకపోతే దేవుడు వచ్చే వరకు వెయిట్ చేసి దేవుడు కొబ్బరికాయ హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు తింటారన్నమాట. ఇది మా సాంప్రదాయం ఇక్కడ మా ఊళ్ళో. కాకపోతే ఒక్కోసారి దేవుడు రావటం లేట్ అవుతున్నప్పుడు టెంపుల్లో పైకి వెళ్ళి ఉపవాసం ఉన్న వాళ్ళు ఉపవాసం విరమణ చేసుకుని వచ్చేసి భోజనం చేసి దేవుడి కోసం వెయిట్ చేస్తారన్నమాట. ఇది వచ్చేటికి దేవుడు వచ్చేటికి ఎప్పుడో సెవెన్కే బయలుదేరాడు అక్కడ. కాకపోతే వచ్చేటి చాలా లేట్ అయిపోయింది. అంతా ఆగి ఆగి రావాలి కదండి, పొరవీధులు అంతా తిరగాలంటే చాలా చాలా టైం పట్టేస్తుంది కాబట్టి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి డెకరేషన్ కూడా బాగా చేశారు. ఊరేగింపు, దేవుడు ఊరేగింపు అంటే మాత్రం డెకరేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి డీజేకి, అండ్ డీజే అంటే సినిమా పాటలు ఏం పెట్టారు అనుకోండి, దేవుడి పాటలు పెడతారు. వెంకటేశ్వర స్వామికి అండ్ నెక్స్ట్ శివుడికి ఇట్లాంటి వాటికి. వినాయక చవితికి మాత్రం అది మనం గల్లీ కూడా చేసుకుంటాం కాబట్టి వాళ్ళైతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు అనమాట. ఇది దేవుడికి సంబంధించింది కాబట్టి, దేవా దేవాదాయ శాఖ సంబంధించింది కాబట్టి ఇట్లా ఖచ్చితంగా ట్రెడిషనల్ వేనే ఉంటుంది అనమాట. ఇది మనకి ఇది వచ్చేటికి సోమవారం రథం అనమాట. వెంకటేశ్వర స్వామి వారి ప్రచార రథం. ఆ ప్రచార రథానికి డెకరేషన్ చేసి ఇట్లా యూజ్ చేశారనమాట దీన్ని. ఈసారి పోయినసారి పల్లకిలోనే మోసుకొచ్చారు, ఒక్కొక్కసారి టూ టైమ్స్ కూడా పల్లకిలోనే తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇలా అయిందనమాట, ఇలా తీసుకొచ్చారు. శివరాత్రి రోజున కూడా ఇలాగే పల్లకిలో కాకుండా ఇలా తీసుకొస్తారు. ఆ రోజు కూడా బాగుంటుంది శివరాత్రి రోజు. మీ ఊళ్ళో ఎట్లాంటి ఎలాంటి జరుగుతాయి అనేది కూడా కామెంట్ సెక్షన్ కామెంట్ చేసి. మా ఊళ్ళో మాత్రం అట్లా ప్రతిసారి వన్ మంత్ మంత్లీ మంత్లీ ఏదో ఒక ఊరేగింపు అనే ఏదో ఒకటి ప్రోగ్రామ్స్ ఉంటానే ఉంటాయి అన్నమాట మాకు. వినాయక చవితి అనే కాదు, వినాయక చవితి వెళ్ళిన తర్వాత చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇప్పుడు ఇది అయిన తర్వాత ధనుర్మాసం కూడా చేస్తారన్నమాట. ధనుర్మాసం జరిగినప్పుడు అప్పుడు కూడా అంతే, సోమవారం వన్ మంత్ కూడా ఊళ్ళోకి వస్తారన్నమాట. ఎవరు అప్పుడు వచ్చేది వెంకటేశ్వరం అయితే వన్ మంత్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి మళ్ళీ జనవరి సిక్స్టీన్త్ వరకు సెవెంటీన్త్ వరకు వస్తారనమాట. అప్పటి వరకు అలాగే జరుగుతాయి అన్నమాట. రోజు దేవుడు ఊళ్ళోకి వస్తూ ఉంటారు, పగలు సాయంత్రం కూడాను. టూ టైమ్స్ కూడా దేవుడు ఊళ్ళోకి వస్తాను. అండ్ మామూలుగా అయితే మిగిలిన రోజు అయితే ఏకాదశి రోజున ఖచ్చితంగా వస్తాడు అనమాట దేవుడు. ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంది. ఒకసారి అయితే నేను మీకు వాల్యూమ్ కొంచెం పెట్టి చూస్తాను. కాపీరైట్ క్లెయిమ్ పడితే సౌండ్ అయితే మ్యూట్ చేస్తాను అనుకోండి, ఓకేనా? అయితే మీకోసం అయితే త్యాగం చేస్తున్నాను అనమాట. పెడతాను, చూసేయండి ఒకసారి. సాంగ్ చాలా బాగుంది. ఇంకా అంతేనండి. ఇంకా ఫ్రంట్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బాగా వేసారనుకోండి, అంతా మన దగ్గరే నుంచొని వేయాలంటే కష్టం కదా. కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత కూడా ప్రభ కూడా పెట్టారనమాట. ప్రభ ఏమో అంత పైకి ఇదివరకు పెట్టేవాళ్ళు పైకి, ఇప్పుడు మనకి కొంచెం కరెంట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి దాన్ని ఏమో కొంచెం హోల్డ్ చేశారు, అట్లా ఉందన్నమాట. ఎక్కువ నేను కోటప్పకొండ దగ్గర శివరాత్రి రోజు చూస్తూ ఉంటాను ప్రభలు పెట్టడం అలాగా. ఇప్పుడు మాకైతే ఇలా కార్తీక మాసంలో పెడతారు, మా శివరాత్రికి కూడా పెడతారు అనుకోండి. ఇది పెట్టడం కొద్ది కొద్దిగా న్యూగా ఉందన్నమాట. Thanks for watching అండి.